ఫ్రెండ్స్, ఈ వీడియోలో రంగురంగుల అందమైన చేపలు కనిపిస్తాయి, అదేవిధంగా అందమైన దృశ్యాలు కనిపిస్తాయి.
జమ చేసి తీసుకొని వస్తారు.
దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మిస్ కాకండి.
సండే రోజు తీసుకొచ్చి వేస్తారు అక్కడ.
Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyam anumala. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇది మన ముంబై సిరీస్లో ఆరో వీడియో. దీనికి ముందున్న ఈ సిరీస్ వీడియోలన్నీ సంబంధించిన లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్, వాటిని కూడా చూడండి. దయచేసి లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సండే అంటే ఫండే కదా, మేము కూడా ఈ సండేని సరదాగా డిఫరెంట్గా ఉండేలా ప్లాన్ చేశాం. ముంబైలో పెద్ద చేపల మార్కెట్లలో ఒకటైన డాక్యార్డ్ ఫిష్ మార్కెట్కు బయలుదేరాం. అదేంటో కానీ ఆదివారం రోజున ఎర్లీ అవర్స్లో ముంబై చాలా కూల్గా కనిపించింది. వారం మొత్తం గజిబిజిగా ఉరుకులు పరుగులతో కనిపించే ముంబై నగరం ఆదివారం రిలాక్స్ అవుతున్నట్టే అనిపించింది. ఇక లోకల్ రైళ్ల విషయానికి వస్తే నిండు గర్భిణీల్లా కనిపించే ముంబై లోకల్ రైళ్లు ఖాళీగా కనిపించాయి. డాక్యార్డ్ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ఒక ట్యాక్సీ మాట్లాడుకొని డాక్యార్డ్ వరకు వెళ్ళాం. ఇది ప్రిన్సెస్ డాక్యార్డ్లోని భావుచా దక్కా ఫిష్ మార్కెట్. ఈస్టర్న్ వాటర్ ఫ్రంట్కు చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్ నుంచే చేపల సందడి కనిపించింది. ఇక్కడ ఒక పెద్ద ఫిష్ మార్కెట్ ఉంది, ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది చూడండి. చాలా పెద్ద ఫిష్ మార్కెట్ అంటే ఇది. అసలు లోపల ఎలాంటి చేపలు ఉంటాయి, ఎలాంటి అంటే ఎట్లాంటి క్వాలిటీ ఉంటాయి, వాటిని ఎట్లా మార్కెట్ చేస్తారు అట్లా అనేది ఇప్పుడు నా వెనక మీకు అయితే పడవలు కనిపిస్తుంటాయి. అవన్నీ కూడా అందులో తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్లో అమ్ముకొని వెళ్తారట. ఇంకా మనం లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దామా, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, చూద్దాం ఎన్ని వెరైటీ ఫిష్లు మనకు కనిపిస్తాయో. పదండి. ఒక సన్నటి ఎలివేటెడ్ రోడ్ బ్రిడ్జి మీదుగా వెళ్తే ఎదురుగా ఒక పెద్ద షెడ్ మనకు కనిపిస్తుంది. అలా వెళ్ళే దారిలోనే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, ప్లాస్టిక్ ట్రేలు, నేలపై కుప్పలుగా పోసిన చేపలను అమ్మే చిరు వ్యాపారులు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే సముద్రం మధ్యలో పెద్ద ఎలివేటెడ్ కాంక్రీట్ ప్లాట్ఫామ్పై జనాలతో బిజీగా కనిపిస్తోంది మార్కెట్.
ఈ ప్లాట్ఫామ్ చుట్టూ అప్పుడే ఫ్రెష్గా తెచ్చిన చేపల లోడుతో వచ్చి ఉన్న వందలాది బోట్లు, ఆ బోట్లలో నుంచి అన్లోడ్ అవుతున్న టన్నుల కొద్దీ చేపలు. కింద బోట్లో అండర్ డెక్లో ఉన్న చేపలను బుట్టల్లోకి ఎక్కించి ఒకరికొకరు మార్చుకుంటూ పైకి తెస్తున్నారు. ఇక ఇవే కాదు, తర్వాతి అన్లోడ్ కోసం ఎదురు చూస్తూ మరిన్ని బోట్లు సముద్రంలో వెయిటింగ్లో ఉన్నాయి. నిజంగా ఈ సీన్ ఎంత బాగుంది. ఎన్నెన్ని చేపలు, ఎన్ని రకాల చేపలు, రంగురంగుల చేపలు. బా, ఇది చూడండి, దీన్ని ఇంగ్లీష్లో ష్రింప్ అంటారు. ఇది ఒక రకం రొయ్య. ఇక ఇక్కడ ఈయన చేపలను ముళ్ళు తీసేసి బోన్లెస్ చేసి మరీ ఇస్తున్నాడు. ఇక్కడ ఉన్న చాలా వరకు చేపల పేర్లు అయితే నాకు తెలియదండి. కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతున్నారు. బొచ్చలు, రవ్వలు, ఇలా రకరకాల చేపలు. అబ్బబ్బా, ఎన్ని రకాలు ఉన్నాయండి. బోట్లలో ఉన్న అండర్ గ్రౌండ్ డెక్లలో నుంచి టన్నుల కొద్దీ చేపలు తీస్తూనే ఉన్నారు.
ఇది ఎప్పుడు బ్రిటిష్ జమానా నుండి ఉంది. బ్రిటిష్ జమానా కంటే
ఇంకా ఎంత ముందు నుంచే ఇక ఈడ మొత్తం చేపలనే వీళ్ళకి ఆధారం.
ఫ్రెంచ్ ఫ్రెంచ్ వాళ్ళు ఉన్నారు చూడు, అప్పుడు.
ఇదిగో ఇదిగో ఈ తెల్ల రంగులో చిన్న చేపలు ఉన్నాయి చూడండి. వీటిని వైట్ పాంఫ్లెట్ అంటారట, అంటే తెల్ల చందువాలు. ఇవి ఇవి ఇదిగోండి ఇదిగోండి ఇవి చూడండి ఎంత పెద్ద చేపలు. వీటిని డాల్ఫిన్ ఫిష్ అంటారంట. అంటే ఇవి డాల్ఫిన్లు కావు, కానీ ఆ రూపంలో ఉంటాయి. వీటిని మహి మహి అని ఇంగ్లీష్లో అంటారట. తెలుగులో అయితే అభిలాష చేపలు అంటారని చెప్తున్నారు. ఒకవేళ నేను తప్పైతే దయచేసి మీ కామెంట్లో నన్ను కరెక్ట్ చేయండి, ఎందుకంటే నాకు చేపల గురించి ఎక్కువగా తెలియదు. ఇది చూడండి, పట్టుకొని లేపితే ఎంత పెద్దగా కనిపిస్తుందో. సుమారు ఒక పన్నెండు పదిహేను కిలోల బరువు ఉంటుంది అనుకుంటా. ఇక ఇవి బామ్ ఫిష్ అంటారట, ఈల్ అని కూడా పిలుస్తారట. తెలుగులో మలుగు లేదా బొమ్మిడాయిలు అంటారు. ఇక ఇవి చూసారా, ఇవి టేకు చేపలట. ఇవి నూట యాభై కిలోల వరకు కూడా పెరగలవట. తోకతో దాడి చేస్తే మాత్రం చనిపోయే ప్రమాదం కూడా ఉందట.
ఒకసారి లేపాలి. నా నా మీరే లేపితే. ఇక ఈ కనిపించేది కూడా ఈల్ చేపనే. ఇదేమో సీర్ ఫిష్ అంటారట. దీన్నే తెలుగులో వంజరం చేప, లేదంటే కనగంతలు, లేదంటే కన్నంగదాత అంటారట. జెల్లీ ఫిష్, ఇది జెల్లీ ఫిష్ చూస్తారు కదా. సముద్రంలో నుంచి బోట్లు వచ్చినాయి. బోట్ల నుంచి ఇప్పుడు మార్కెట్ డైరెక్ట్ పైకి ఎక్కిస్తున్నారు ఫిష్ మనకు కనిపిస్తుంది. చూస్తారు కదా, ఇవన్నీ అవే.
ఏంటంటే
వందల కోట్ల వ్యాపారం జరిగే ప్రదేశం ఇది. రంగురంగులు రకరకాల ఫిష్లు. అసలు కొన్ని ఫిష్లు తెలియని కూడా తెలియదు మనకు. ఇలాంటి ఫిష్లు పేర్లు కూడా తెలియదు మనకు. చాలా తక్కువ రేటుకు ఫ్రెష్ చాలా తాజా చేపలు మంచిగా. సో ఈ ఆదివారం రోజు మార్కెట్ ఇట్లా ఉంటుంది. చూస్తారు కదా. నాకు కూడా చేపల గురించి ఎక్కువగా తెలీదు. చేపల కోసం కొంగలు పైన వెయిటింగ్ మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. ఇవి రొయ్యలు పెద్దవి చూడండి ఎట్లా ఉన్నాయి. నిజంగా అసలు ఎంత బిజీ ఉంది, ఎంత రష్ ఉందంటే టన్నులు టన్నుల కొద్దీ చేపలు, టన్నుల కొద్దీ చేపలు. మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి పదకొండింటి లోపల మార్కెట్ క్లోజ్ అయిపోతుందంట. ఇంక ఇక్కడ ఏం కనపడదు. అంత లోపల ఎక్కడికి ఎక్కడ ఏ చేపలు ఎక్కడికి వెళ్ళిపోవాలన్నా అవి వెళ్ళిపోతాయి. ఇది చూడండి, జర ఎక్కువ ఉటాకే బతాయి, పైకి లేపితే బాబు వాళ్ళకే వస్తుంది, వాళ్ళకే వస్తుంది.
ఇదేమో క్యాటిల్ ఫిష్ అట. దీన్నే తెలుగులో కలివింద కందవాయి అంటారా అంటున్నారు.
చూడండి మీకు చూపించడానికి
ఇవన్నీ నేను అడిగి గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకొని చెప్తున్నాను ఫ్రెండ్స్.
ఎంత పెద్దగా ఉంది,
కాబట్టి ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, నన్ను కరెక్ట్ చేయండి.
అంతే జారిపోతుంది చేప. చూస్తున్నారు కదా, ఇది ఫిష్ మార్కెట్. ఇక్కడ కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, తీయొద్దు అని చెప్పేసి. సో కొంచెం జాగ్రత్తగా వీలైనంత వరకు మీకు చూపించడానికి ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చాను. చూస్తున్నారు కదా ట్రేలు ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చేపలు, ఎట్లా అంటే సుమారుగా మూడు నాలుగు ఫీట్ల ఎత్తు పొడవు ఉన్న చేపలు కూడా ఉన్నాయి. అసలు ఇది ఒక ప్రపంచం అండి నిజంగా. సో రిటైల్ కస్టమర్లు వస్తారు, హోల్సేల్ వాళ్ళు వస్తారు. ఇక్కడి నుంచే భారీ హోటళ్ళు ఏవైతే పెద్ద పెద్ద హోటళ్ళు, ఫైవ్ స్టార్ హోటల్స్ ఇవన్నీ ఉన్నాయో ఇక్కడి నుంచే వెళ్తాయి అన్నమాట. ఇక్కడి నుంచి చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా సప్లై అవుతాయి, వివిధ మార్కెట్లకు తరలిపోతాయి. వీటిని ప్రిజర్వ్ చేసి మళ్ళీ అమ్ముతుంటారు అన్నమాట ఫిష్ మార్కెట్స్లో. ఇక్కడ లోకల్ ఫిష్ మార్కెట్స్లో మనం చూడొచ్చు. ఇదంతా ఫైవ్ స్టార్ హోటల్ కోసం వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళు దాని క్వాలిటీ చూసి కొంటారు వాళ్ళు. చూశారు కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది మాత్రం దయచేసి ఇప్పుడే ఒక లైక్ అయితే కొట్టండి, అదొక్కటే నేను కోరుకునేది. ఓకేనా ఫ్రెండ్స్? దాన్ని ఏమంటారు? Jelly fish. Taste బాగుంటుందా? నై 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 ఉటా. ఎంత పెద్ద ల్యాబ్స్టర్స్ చూడండి ఇవి.
కోడిగుడ్లు ఇవి, దాని గుడ్లు.
అవి ఎగ్స్ అంట, ల్యాబ్స్టర్ లాబ్స్టర్ ఎగ్స్ అవి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి దాని ఎగ్స్ అవి. ఇంతకంటే పెద్ద కుప్పలు కూడా ఇలా కనిపిస్తున్నాయి.
ఇక మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ దాదాపు యాభై శాతం మంది దాకా మన తెలుగు వాళ్ళే ఉన్నారండి. నాకైతే చాలా సంతోషం వేసింది ఈ మాట విని.
ఏం లేదు, అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఆ, మీరు ఎప్పటి నుండి ఉన్నారు ఇక్కడ?
మేము ఇక్కడ ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది.
ఆ. ఇట్లా అమ్మ, మీరు రాలే, నువ్వు నిల్చోండి.
ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఇక్కడ మేము వర్క్ చేస్తున్నాము.
ఆ, ఆ. ఆ, మీ ఊరు ఎక్కడ?
మాది ఆంధ్రప్రదేశ్, అనంతపూర్ డిస్టిక్.
ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఊరు? జిల్లా అనంతపూర్ డిస్టిక్.
ఎన్ని రోజు ఎన్ని కిలోలు అమ్ముతారు?
రోజు వచ్చేసి మేము నలభై యాభై కేజీలు ఫిష్ దాకా అమ్ముతాం.
అమ్ముతారు.
రేట్లు చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ.
రేట్లు ఒక రోజు ఉండొచ్చు, ఒక రోజు ఉండకపోవచ్చు. అలా సండే, శుక్రవారం, బుధవారం ఈ మూడు రోజుల్లో మంచి
సండే ఎక్కువ గిరాకు ఉంటుంది. ఎక్కువ ఉంటుంది
రోజు ఎన్ని ఎన్ని టన్నులు పోతాయి ఇక్కడ మొత్తం చేపలు సుమారుగా?
వంద వెయ్యి టన్నుల అలా పోతుంది.
రోజు
వెయ్యి టన్నులు, వెయ్యి టన్నులు.
వంద యావరేజ్ వెయ్యి వెయ్యి టన్నుల దాకా పోతుంది సరుకు.
యావరేజ్.
అచ్చా, అయితే మీకైతే బతకడానికి అంత సరిపోతుందా ఈ చేపల బిజినెస్?
బతకడానికి సరిపోతుంది. ఇట్లా ఇక్కడనే ఉంటామా, సొంత ఇల్లు ఉంది ఇక్కడే, వాడి బందర్.
మీరు ఇక్కడనే ఉంటారా ప్రాపర్గా? సొంత ఇల్లు ఉందా? ఎక్కడ ఉంటారు? వాడి బందరా? ఓకే.
వాడి బందర్.
ఇది.
ఇక్కడ మీకు విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఇలాంటి ఫ్రెష్ ఫిష్ మార్కెట్ను మన teluguthoughts ప్రేక్షకులకు చూపిస్తే బాగుంటుందని మా ఫ్రెండ్ కమ్ రిలేటివ్ దాసరి రాజుగారు అనడంతోనే ఈరోజు ఈ వీడియో సాధ్యమైంది. అలా నా వీడియో కోసం వచ్చిన మేము ఆరుగురం, రాజుగారు, అశోక్ అన్న, అనిల్, పృథ్వీ, మా బావగారు స్వరూప్, నేను, మేమంతా చాలా చాలా ఎంజాయ్ చేసాం. నేనైతే వీరందరికీ చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే. ఇక వాళ్ళు చేపలు కూడా ఇక్కడే కొని ఇక్కడే క్లీన్ చేయించి కట్ చేయించి తీసుకున్నారు. ఇక మేము ఫిష్ మార్కెట్ నుంచి బయటకు వస్తుంటే ఇదిగో ఈ ముంబై పోర్ట్ ట్రస్ట్ స్టేషన్ కనిపించింది. ఇది ఒక ఫెర్రీ స్టేషన్. ఇక్కడి నుంచి ముంబై అవతలి కొనకున్న మోరా, ఉరాన్ వంటి ప్రాంతాలకు వెళ్ళొచ్చట. ఆ ప్రాంతాలకు ఇక్కడి నుంచి రోడ్డు మార్గాన వెళ్ళాలంటే చుట్టూ తిరిగి సుమారుగా అరవై కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి ఉంటుంది. అదే మీరు ఇక్కడి నుంచి ఫెర్రీలో వెళ్తే కేవలం పదహారు కిలోమీటర్ల దూరమే. ఇక ఇదే రేవు నుంచి ఒలిఫెంటా ఐలాండ్గా పిలిచే ఒలిఫెంటా కేవ్స్ అనే మంచి టూరిస్ట్ స్పాట్ కూడా వెళ్ళొచ్చు. ఇవండి ఈ డాక్ యార్డ్ విశేషాలు.
చూసిరు కదా ఫ్రెండ్స్, రకరకాల చేపలు, రంగురంగుల చేపలు, పెద్దవి చిన్నవి అన్ని సైజులు, ఒక్కొక్కటి మనిషి అంత హైట్ కూడా ఉన్నాయి కొన్ని పొడవుగా, కొన్ని చిన్న చిన్న చేపలు, అసలు ఎన్నో వందల రకాలు వందల రకాల చేపలు ఇక్కడ ఈ మార్కెట్లో కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ అంటే ఇదొక ప్రపంచం అండి. ఎర్లీ మార్నింగ్ సండే రోజు కాబట్టి ఇంకా రష్గా ఉంది మార్కెట్. అసలు ఒక ప్రపంచం ఇది. నిజంగా చెప్పాలంటే బట్ ఇదొక ఒక వండర్ చూసినట్టు అనిపిస్తుంది మనకు. అప్పుడే బోట్లు రావడం, తీసుకురావడం, పైకి ఎక్కించడం, అమ్మేయడం, ఇదంతా పెద్ద మార్కెట్. మీకైతే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం దయచేసి లైక్ చేయండి. ఓకేనా friends? Signing off, Shyam Anumala.